హాయ్ అండి, welcome to Jaya kitchen one one three. ఈరోజు వీడియోలో శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళాం మేము. ఈ గుడి మహానంది నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా మహానంది వెళ్ళుంటే ఈ గుడికి కూడా వెళ్ళండి, చాలా దగ్గరే. మేము అక్కడ బోర్డు చూసాము, మాకు తెలియదు ఇది ఇంత దగ్గరే అని. అక్కడ బోర్డు మీద రాసి ఉందన్నమాట ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అని. ఇంకా వెంటనే టైం ఉంది కదా ట్రైన్ కానీ వచ్చాము. గుడి మాత్రం చాలా చాలా ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. చూడండి, రౌండ్ చూపిస్తున్నాను. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి, స్నానాలు చేయటానికి ఉంది. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు అయితే ఇక్కడ దీంట్లో వాటర్ ఏమి లేవు, అందుకని పక్కన ట్యాప్ కూడా ఉంది. ఆ ట్యాప్ దగ్గర కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాము. జనాలు ఎవరు లేకపోవటంతో దర్శనం కూడా చాలా త్వరగా అయిపోయింది. గర్భగుడిలో శివు శివుడు ఉంటాడనమాట. ఫోటో తీయలేదు. ఇక్కడ అమ్మవారు పక్కనే అమ్మవారు ఉంటారు. అమ్మవారు మాత్రం చాలా కలగా అలంకరించారు. ఇక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా ఉంది. అసలు ఎంత బాగా అలంకరించారంటే చూడగానే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఆశ్రమంలో అందరు ఎవ ఎంతమంది వెళ్ళినా భోజనానికి పెడుతూనే ఉంటారు. భోజనం రెడీ చేస్తున్నారనమాట. ఇంకా మేము భోజనం చేసుకొని పక్కన శివాలయం ఉంటే ఫోటోలు తీసుకున్నాము. శివాలయం ఉంది, అద్దాల మేడ ఉంది, ఇంకా పైన వెంకటేశ్వర స్వామి గుడి ఉందంట కొండపైన. మేము వెళ్ళలేదు, ఇంకా ట్రైన్ టైం అయిపోతుందని వచ్చేసాము. ఓకే అండి, బాయ్.